SC ST OBC association ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ని తక్షణమే సెయిల్ విలీనం చేయాలని, అలాగే స్టీల్ ప్లాంట్ పబ్లిక్ రంగంలో కొనసాగిస్తూ సామాజిక న్యాయం కంటిన్యూ చేయాలని, అలాగే పూర్తి స్థాయిలో ప్లాంట్ ఉత్పత్తిని నడిపించాలని కూడా ఇవాళ ప్రధానమైన డిమాండ్తో ఇక్కడ అఖిలపక్ష కార్మిక సంఘాలు కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ధర్నాన్ని ఉద్దేశించి మన ఎస్సీ అసోసియేషన్ నాయకులే కాక ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్టీల్ ప్లాంట్ని రేపు కేంద్ర సబ్ కమిటీ జరుగుతూ ఉంది. అలాగే ఎల్లుండు కేంద్ర క్యాబినెట్ కూడా జరుగుతుంది. మన అందరికీ తెలుసు, జూలై 11వ తారీఖున స్టీల్ మినిస్టర్ వచ్చారు. అప్పటికి మనకి 89 హీట్లు ఉన్నప్పుడు 89 హీట్లు వచ్చేవి. ఆయన ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా పబ్లిక్ రంగంలో కొనసాగిస్తామని చెప్పి తెలియజేశారు. కానీ ఆయన వెళ్ళిన దగ్గర నుండి రోజు రోజు కూడా ప్లాంట్ అనేది రోజు రోజు డిటోరియేట్ అవుతూ ఈ రోజున 30 హీట్లకి 25 హీట్లు కూడా పడిపోయిన పరిస్థితి వచ్చింది. ఇవాళ సింగిల్ బ్లాస్ట్ ఫర్నేస్ వచ్చింది. ఇంకో 2-3 రోజుల తర్వాత బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటాయో లేదో తెలియదు. కాబట్టి తక్షణమే సెంట్రల్ గవర్నమెంట్ జోక్యం చేసుకొని ఈ స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ సమకూర్చి పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయాలని ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాకి ఎస్సీ
మిత్రులారా, ఇవాళకి మన ఉద్యమం 1306 రోజులు కంప్లీట్ అయింది. ఈరోజు ఏదైతే మన స్టీల్ ప్లాంట్ గుర్తింపులోని ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కానీ లేకపోతే ఓబీసీ అసోసియేషన్ కానీ మన స్టీల్ ప్లాంట్ని పూర్తి సామర్థ్యంతో నడపాలని, అలాగే సెయిల్లో విలీనం చేయాలని చెప్పి ఈరోజు చేస్తున్న ధర్నాకి గుర్తింపు యూనియన్గా పూర్తి సంపూర్ణ సహకారం అందిస్తాం.
ప్రసాద్ గారు,
లాస్ట్ టైము మన కేంద్ర స్టీల్ శాఖ మంత్రి గారు వచ్చినప్పుడు 45 రోజుల్లో ఈ స్టీల్ ప్లాంట్ బాగు చేస్తాం, కాపాడుతామని చెప్పి మాట ఇచ్చున్నారు.
శ్రీనివాస్.
ఆల్రెడీ ఆయన 45 రేపు 11వ తారీఖు 2 నెలలు అయిపోతుంది. ఆల్రెడీ ఆయన రోజు రోజు కూడా ప్రొడక్షన్ తగ్గించడం, ఉన్న బ్లాస్ట్ ఫర్నేస్ కూడా మూసేస్తామని చెప్పడం చాలా బాధాకరం. దీనికి యాజమాన్యం పూర్తి బాధ్యత వహించాలి. ఏదైతే మేము కోరుకుంటున్నామో పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీయాలి. అందరికీ ఇది ఇమీడియట్ గా సెయిల్లో కలపాలి. రేపొద్దున్నే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా గంటపాటు రాస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కూర్మన్నపాలెం, వడ్లపూడి, గాజువాకల్లో 2 గంటలు ఉదయం 10:30 నుంచి 12:30 కూడా మన స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలని, సెయిల్లో విలీనం చేయాలని, పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీయాలని చెప్పే ఉద్దేశంతో రేపు పొద్దున్న 10:30 నుంచి 12:30 వరకు కూడా మన కూర్మన్నపాలెం, వడ్లపూడి, గాజువాక భారీ ఎత్తున రాస్తారోకో నిర్వహించబడుతుంది. దీనికి మనకున్న కార్మికులు కానీ లేకపోతే కాంట్రాక్ట్ కార్మికులు కానీ నిర్వాసితులు, అందుబాటులో ఉన్న ప్రజలందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
ఈరోజు ధర్నాకు పిలిపించినటువంటి SC ST association, OBC association మిత్రులారా, వేదిక నాయకులు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్న 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో రెండింటిని మూసేయాలని యాజమాన్యం నిర్ణయం చేసింది.
ఈ ధర్నా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే దాన్ని విత్డ్రా చేసుకోవాలి. 3 ఫర్నేసులు నడపాలి. రోజుకి 21,000 టన్నులు హాట్ మెటల్ తీయాల పరిస్థితుల్లో 5,000 టన్నులు మాత్రమే హాట్ మెటల్ తీయాలని మీకు ప్రభుత్వం చెప్పిందా? ఈ సీఎండీ గారి నిర్ణయమా, స్టీల్ మంత్రి గారి నిర్ణయమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లాభాలు రాలేదు, లాభాలు రాలేదు ఒక పక్క అంటూ, రెండో పక్క లాభాలు రావాలంటే ఉత్పత్తిని మూడో వంతు తగ్గించేస్తే ఎక్కడి నుంచి లాభాలు వస్తాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి 3 ఫర్నేసులు నడపడం కోసం ప్రయత్నం చేయాలని, స్టీల్ మంత్రి గారు వచ్చినప్పుడు 12,000 వచ్చే హాట్ మెటల్ని పూర్తి స్థాయికి తీసుకెళ్తానని చెప్పేసి 5,000 దిగజార్చిన పరిస్థితి కనపడతా ఉంది. దీనిలో కుట్ర దాగి ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 1300 పైచిలుకు రోజుల నుంచి ఇక్కడ ఉద్యమం నడుస్తూ ఉంటే ఈ ఉద్యమాన్ని ప్రభుత్వాలు మారినాయి, ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం మారకపోతే ప్రజలు చూస్తూ ఊరుకోరని మొత్తం పూర్తిస్థాయి ఉత్పత్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తూ రేపు ఢిల్లీలో స్టీల్ మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే సమావేశంలో స్ట్రాటజీ ఆపేస్తామని చెప్పి ప్రకటన చేయాలని, తద్వారా సేల్లో కలుపుతామని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవాలని, 3 ఫర్నేసులు నడపడం కోసం భారత ప్రభుత్వం దగ్గర ఉన్న ఐరన్ ఓర్ కానీ, భారత ప్రభుత్వం దగ్గర ఉన్న కోల్ కానీ, రైల్వే దగ్గర ఉన్న రైల్వే రేకులు కానీ ఎన్ని కావాల్సి అన్ని కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మెన్ రెడీగా ఉంది, మిషనరీ రెడీగా ఉంది, అన్ని రెడీగా ఉన్నా సరే రా మెటీరియల్ ఇవ్వడం కోసం ఎందుకు మీరు తాత్సారం చేస్తా ఉన్నారంటే దీని వెనక ఆదానీలు అంబానీలు కుట్రలు ఉన్నాయని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. దాన్ని పటాపంచలు చేస్తూ రేపు నిర్ణయం జరగాలి. లేకపోతే మీ మీద తెలుగు రాష్ట్రాల ప్రజలు దండెత్తుకొచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటాం.
విశాఖ ఉక్కుని పరిరక్షించుకోవాలని బహుశా దేశంలోనే ప్రప్రథమంగా కార్మిక హక్కుల కోసం కాకుండా, అధికారుల హక్కుల కోసం కాకుండా విశాఖ ఉక్కుని పరిరక్షించి ఒక సంస్థను పరిరక్షించుకోవాలంత సుదీర్ఘకాలం ఉద్యమం జరగటం ఇదే ప్రథమం. దీనికి ప్రధాన అడ్డంకి అయినా సెయిల్లో మెర్జర్ చేయడానికి ప్రధాన అడ్డంకి అయినా స్టీల్ ని నాన్ స్ట్రాటజిక్ లో పెట్టడం కాదు, స్ట్రాటజిక్ లో పెట్టాలి, ప్రాధాన్యత రంగంలో స్టీల్ ఉంచాలి. ఇవాళ రోజున అనేక ఉదాహరణలు చూస్తున్నాం, స్టీల్ లేకపోతే ఏదీ లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్రాధాన్యత రంగంలో పెట్టాలని, అలాగే ఒక పక్కన 1,00,000 కోట్లతో సెయిల్ ని విస్తరిస్తూ దీన్ని చౌకగా అమ్మేయటానికి, లేదంటే ఇక్కడ ఉత్పత్తి లేకుండా ఇంచుమించు 20,000 కోట్ల ఎక్విప్మెంట్ ని ఖాళీగా ఉంచడం కరెక్ట్ కాదు. ఇది ప్రజాధనం వేస్ట్ చేయటం, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగించకూడదని చెప్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ విషయంలో ఇమీడియట్ గా రేపు జరగబోయే సమావేశంలో స్టీల్ ని స్ట్రాటజిక్ సెక్టర్ లో ఉంచాలని తీర్మానం చేయాలని, అట్లనే రెజల్యూషన్ పాస్ చేసడం కాకుండా ఇమీడియట్ గా ఆర్డర్ ఇచ్చి సెయిల్ ని ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా చేయాలని, దాని ద్వారా మాత్రమే దీనికి శాశ్వతంగా గల్లు కూడా వస్తాయని, ఇది విస్తరించడానికి 20 మిలియన్ టన్నులకు విస్తరించడానికి చాలా చక్కటి అవకాశం ఉంటుంది. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే దీన్ని 20 మిలియన్ టన్నుల దిశగా తీసుకువెళ్ళొచ్చు. ఈ విధంగా దేశానికి ఎంతో ముఖ్యమైన స్టీల్ని ఇవ్వటమే కాకుండా ఇక్కడ వేలాది మందికి ఉపాధి కూడా కలుగుతుందని తెలియజేస్తూ, ఈ ఉద్యమానికి అందరూ సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ, ఉక్కు అధికారుల సంఘం తరఫున సెయిల్లో మెర్జర్ చేయాలనేది ఏకైక ఎజెండాతో గత 3 సంవత్సరాలుగా మేము అందరికీ విజ్ఞప్తులు ఇస్తూ వచ్చాం. chandrababu naidu గారికి, pawan kalyan గారికి కూడా తక్షణమే జోక్యం చేసుకుని ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే విధంగా తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you.
ఇప్పుడు రాష్ట్ర
మిత్రులారా, ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఆధ్వర్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, పూర్తి సామర్థ్యంతో నడపాలని చెప్పి, సొంత గనులు కేటాయించాలని చెప్పి ఈ ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఈ ధర్నాలో విచ్చేసినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులకు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘం అభ్యర్థులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు మన భారత ప్రభుత్వం పార్లమెంటరీ సబ్ కమిటీ అనేది ఢిల్లీలో ఉంది. దాంట్లో విఎస్పికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి, అలాగే ఎల్లుండి క్యాబినెట్ ఉంది, దాంట్లో కూడా విఎస్పికి సపోర్ట్ చేసేలాగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పూర్తి స్థాయిలో నడిచినప్పుడే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం ఉంటుంది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా పూర్తి స్థాయిలో మేము పోట్లాడతాం. కాబట్టి ఇక్కడున్న యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించి వెంటనే ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
SC ST associate OBC association చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. మనం ఎంతో కష్టకాలంలో ఉన్నాం. ఆ కష్టకాలంలోంచి గట్టెక్కాలంటే రేపు 10వ తారీఖు జరుగుతున్న సబ్ కమిటీలో పాజిటివ్ గా నిర్ణయం తీసుకోవాలి. లేని పక్షంలో మరి తీవ్రంగా తెలుగు వారందరూ కూడా తిరగబడి యాజిటేషన్ చేస్తామని చెప్పేసి కేంద్ర కేబినెట్ తెలియజేస్తూ, మరి ఏదైతే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి chandrababu naidu గారు కానీ, pawan kalyan గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ రేపు జరగబోయే సబ్ కమిటీ వారితో చర్చించి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ లో వేలాది కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం సోదరులారా.
బిఎంఎస్.
ఈరోజు ఓబీసీ మరియు ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తలపెట్టినటువంటి
సెయిల్లో కలపాలనేటువంటి దీనికోసం భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా పూర్తిగా మద్దతు తెలియజేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ చిన్న చూపు మాని త్వరగా ఈ కర్మాగారాన్ని సెయిల్లో కలపడం కానీ పూర్తి సామర్థ్యంతో నడపడం కానీ చేయాలని, లేదంటే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తూ కార్మికుల సమస్యల మీద ఏ కార్యక్రమం చేసినా రాజకీయాలకు అతీతంగా భారతీయ మజ్దూర్ సంఘ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
వ్యతిరేకంగా గత 1307 రోజులుగా మనం అలుపెరగని పోరాటం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అసోసియేషన్స్ ఈ మన విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం మరి ఉద్యమంలో మమేకమై ఇన్ని రోజులు మనతో పనిచేస్తూ కూడా ప్రత్యేకంగా ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలపాలనేటువంటి లక్ష్యంతో ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షుడు బయ్య మల్లయ్య గారికి, ఇతర కార్మిక సంఘాల నాయకులకు, అసోసియేషన్ నాయకులందరికీ కూడా ముందుగా సీఎంటీ గారి యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవడంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల తాలూకా పాత్ర చాలా కీలకమైంది. ఎందుకంటే ఈ రోజున కేవలం ఈ యొక్క ప్లాంట్ లో ఉద్యోగాల మీద ఆధారపడి ఉన్నాం. ఇటువంటి పరిస్థితి కనుక పొరపాటు కనుక ఇది కనుక ప్రైవేటీకరణ జరిగితే వేలాది మంది రోడ్డును పడి మరలా మరలా విలేజ్కి వెళ్ళిపోయి కూలి పనులు లేదా ఇతర పనులు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా తమ వైఖరి మార్చుకుని ప్రభుత్వ రంగ సంస్థలంటే వ్యాపార సంస్థలు కాదు, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలకి ఉపాధి కల్పించేటువంటి ఒక సామాజిక న్యాయానికి ప్రతిరూపమైన విషయాన్ని గమనించాలని చెప్పేసి అని ఈ modi గారికి అలాగే ఈ యొక్క నిర్మలా సీతారామన్ తెలియజేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్లో కలపాలని చెప్పేసి అని మరి సిఎఫ్టీఐగా మరి యొక్క డిమాండ్ చేస్తూ ముగిస్తాను మిత్రులారా.
గురైనటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఈ కర్మాగారం దాదాపు 10,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి గుర్తించి గౌరవించింది. అలాంటి గౌరవాన్ని జీర్ణించుకోలేని ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వము భారత ప్రభుత్వ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేసి వీళ్ళ గౌరవాన్ని తాకట్టు పెట్టాలని, ప్రైవేట్ రంగ సంస్థల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాలని ఆలోచిస్తుంది. ఆ ఆలోచన మేము తిప్పుకొడతాము. గౌరవంగా బతకడానికి అవసరమైన ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని 100% ముడి ఖనిజాలు ఇచ్చి నడిపించలేని స్టీల్ మిల్స్ సందర్భంగా రాజీనామా చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పోరాడుతున్నారు, చాలా మంచిది. అయితే గుర్తించుకోండి, 5 సంవత్సరాల నుంచి స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఈ ప్లాంట్ ని సెయిల్లో కలపాలని కోరింది. ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ ఉంటేనే సామాజిక న్యాయంగానే సామాజిక ఆర్థిక సమానతలు కానీ జరుగుతాయి. ఎందుకంటే మేము చెప్తున్నాం, ఇది ఎస్సీ ఎస్టీ ఓబీసీ సమస్య మాత్రమే కాదు. ఈ రోజు మహిళలు ఉన్నారు, వాళ్ళకి ప్రైవేట్ రంగంలో ఇంజనీరింగ్ సైడ్ ఉద్యోగాలు చాలా తక్కువ. దివ్యాంగులు ఉన్నారు, దివ్యాంగులకు కూడా ప్రైవేట్ రంగంలో ఇంజనీరింగ్ పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ. అలాగే స్టీల్ కూడా
స్టీల్ సెక్టర్ కూడా ఖచ్చితంగా స్ట్రాటజిక్ సెక్టర్ ఉంచాలి. కానీ దీన్ని ఏదో ప్రైవేట్ పరం చేసేస్తే రాబోయే రోజుల్లో సామాన్య మానవుడు స్టీల్ కొనుక్కుని కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి స్టీల్ ఎగ్జిక్యూటివ్ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది, ఆర్ఐఎన్ఎల్ ని సెయిల్లో రీమర్జ్ చేయాలి. తద్వారా ఒక పెద్ద పిఎస్యు సెయిల్ ఆధ్వర్యంలో 50 మిలియన్ టన్స్ కి సరిపడా ఒక పెద్ద ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉంటేనే టాటాలను కానీ, జిందాలను కానీ, లేదంటే విదేశీ స్టీల్ పరిశ్రమ కానీ ఎదుర్కొనే శక్తి ఉంటుందని ఈ విధంగా స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ తెలియజేసుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన, ఈ పోరాటం చేస్తున్న ఓబీసీ ఎస్సీ అసోసియేషన్ కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you sir. INTUC working president Balaramulu గారు, ఒక్క నిమిషం, టైం అయిపోతుంది.
మిత్రులారా, ఆ ఒక్క నిమిషం నేను సద్వినియోగపరుచుకుంటాను. ఎవరైతే మన సోదరులందరూ ఉన్నారో,
ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా రేపు జరిగే రాస్తారోకోకి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీకి వారు మద్దతు తెలియజేస్తున్నారు.
నేను ఆయన సీట్ ఇవ్వడం కోసం.
మనందరూ కాపాడుకునే బాధ్యత మన మీదే ఉంది. ఎందుకంటే అత్యధిక సంఖ్యలో మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఎవరైతే మన మైనార్టీలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఉన్నాయో వాళ్ళందరూ ఎక్కువ శాతం పనిచేస్తున్నారు కాబట్టి మనందరం కూడా రోడ్ల మీదకి వచ్చి ప్లాంట్ కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది.
మీరు వెళ్ళలేదా? నేను యాక్చువల్ కేరళ వెళ్ళాలి. కేరళ వెళ్ళాలి.
నాకు ఈ ఒక్క నిమిషం కూడా నేను సద్వినియోగపరుచుకున్నాను. Thank you.